తాజాగా స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో టికెట్ ఫినాలిని సొంతం చేసుకుని మొదటి ఫైనలిస్ట్గా అయితే ఎవరు అడుగు పెడతారు అన్నది తెలుగు ఆడియన్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. అయితే ఇప్పటికే ఈ సీజన్లో చాలా డిఫరెంట్గా టాస్క్లు అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అయితే ఇప్పటికే అఖిల్ సార్థక్ అలాగే దేతిడక హారిక వచ్చి టాస్క్లు అయితే బిగ్ బాస్ హౌస్లో పెట్టడం జరిగింది. అయితే ఈ రోజు ఎపిసోడ్లో అయితే మానస్ అలాగే ప్రియాంక అయితే థర్డ్ లెవెల్ టాస్క్లు పెట్టబోతున్నారు. అయితే ఈ థర్డ్ లెవెల్ టాస్క్లు బ్యాలెన్స్ టాస్క్ ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్లో భాగంగా నిఖిల్ అలాగే పృథ్వీ, ప్రేరణ, నాబిల్ పోటీ పడడం అయితే జరుగుతుంది. ఈ టాస్క్లో ఏమిటంటే రెండు క్లాన్స్లో అయితే రెండు సైడ్లో బరువు వేలాడదీసి ఉంటుంది. కేవలం బ్యాలెన్స్ చేస్తూ చేతులతో ఆ బరువును ఎండ సమయం వరకు పట్టుకొని ఉండాలి. అలాగా అయితే ఎక్కువసేపు ఎవరైతే ఆ బరువుని పట్టుకొని ఉంటారో వాళ్ళే విజేతలుగా నిలుస్తారు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ఈ టాస్క్లో అయితే థర్డ్ లెవెల్ టాస్క్లో అయితే టికెట్ ఫినాలేలోని పృథ్వీకి పోటీగా అయితే నిఖిల్ అయితే విజయం సాధించడం జరిగింది ఈ టికెట్ ఫినాలే థర్డ్ లెవెల్ టాస్క్లో. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే థర్డ్ లెవెల్లోనే అయితే టికెట్ ఫినాలే నుండి కంటెండర్గా అయితే నిలవడం జరిగింది నిఖిల్. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే మొత్తానికి అయితే ఈ టికెట్ ఫినాలిని అయితే చివరిగా అయితే మొదటి కంటెండర్ ఫైనలిస్ట్గా ఎవరు అవుతారు అనేది మీరు చూడాల్సింది. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.